శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం పల్లెసారథి అనే గ్రామంలో శుక్రవారం విషాద ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన 77 ఏళ్ల రెయ్యి ఉగాదమ్మ అనే వృద్ధురాలు అనారోగ్యంతో మృతి చెందారు. భార్య మరణవార్త వినగానే 82 ఏళ్ల ఆమె భర్త రెయ్యి కామేశ్వరరావు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. భార్య మరణాన్ని జీర్ణించుకోలేకపోయిన ఆయన అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. భార్య మృతదేహాన్ని చూస్తూ గుండెలవిసేలా రోధించిన ఆయన చివరికి నీ వెంటే నేనున్నా అంటూ తన తుదిశ్వాస విడిచారు. వీరి కుమారుడు బాలు అలియాస్ బాలకృష్ణ 25 ఏళ్ల క్రితం మావోయిస్టు ఉద్యమంలో పోలీసుల ఎదురు కాల్పుల్లో మృతి చెందాడు. శనివారం ఉదయం దంపతులకు గ్రామస్తులంతా కలిసి గ్రామంలోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ ఆదర్శ దంపతుల అంతిమ యాత్రలో గ్రామస్తులంతా వందలాదిగా పాల్గొని ఘన నివాళులర్పించారు. ఉగాదమ్మ కామేశ్వరరావులు ఎంతో అన్యోన్యమైన జంట. వయసులో పెద్దవారే అయినా అభ్యుదయ భావజాలం ఉన్నవారు. దీంతో ఈ జంటను ఊరంతా గౌరవిస్తుంది. ఉగాదమ్మ కామేశ్వరరావు దంపతుల మరణం అందరినీ కలిచివేసింది. మరణంలోనూ వీడని వీరి బంధం గురించి అంతా కొనియాడారు. భార్యాభర్తల బంధం అంటే రెండు దేహాలు ఒకే ప్రాణం అన్నాడు ఓ కవి. ఒకసారి దంపతుల మధ్య ప్రేమానురాగాలతో కూడిన అసలు సిసలైన భార్యాభర్తల బంధం ఏర్పడ్డాక ఆ దంపతులను వేరు చేయటం ఎవరికీ సాధ్యం కాదు. భార్యాభర్తల బంధం ఎంత పటిష్టమైందో చెప్పకనే చెప్పింది ఈ ఉగాదమ్మ కామేశ్వరరావుల మరణం.